నమస్తే అండి. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ MLC ఎన్నికలు ఈ నెల 27న జరగబోతున్నాయి. మొత్తం 10 మంది అభ్యర్థులు అయితే పోటీలో ఉన్నారు. ఈ ఎన్నికల్లో టీడీపీ నుంచి కానీ కూటమి పార్టీలు ఏ ఇతర కూటమి పార్టీల నుంచి ప్రత్యక్షంగా పోటీ చేయడం లేదు. అయితే మద్దతు కోసం మాత్రం పోటీలో ఉన్నటువంటి అభ్యర్థులు కూటమి పార్టీలను ఆశ్రయిస్తున్నారు. కూటమి పార్టీలు ఈ విషయంలో తలోదారి అన్నట్లుగానే పరిస్థితి కనిపిస్తుంది అంటున్నారు. ప్రస్తుతం ఎవరికి మద్దతు ఇవ్వాలి అన్నది కూటమి పార్టీలన్నీ కలిసి సమిష్టిగా నిర్ణయించు తీసుకోకపోవడంతో తమకు నచ్చినటువంటి అభ్యర్థులకు మద్దతు ఇస్తున్నారు. దాంతో గందరగోళం అయితే కొంత పరిస్థితి కొంతమేరకు నెలకొని ఉంది. అయితే ప్రస్తుతం సిట్టింగ్ టీచర్స్ MLC అయినటువంటి పాకలపాటి రఘువర్మ మరోసారి ఈ పదవి కోసం పోటీ చేస్తున్నారు. అయితే ఆయన నామినేషన్ సందర్భంగా టీడీపీ MLC Chiranjeevirao హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ కూటమి పార్టీల మద్దతు రఘువర్మకే అని స్పష్టం చేశారు ఆయన. ఇదిలా ఉంటే PRDU, STU ఉపాధ్యాయ సంఘాల మద్దతుతో మాజీ MLC అయినటువంటి గాదె శ్రీనివాసులు పోటీ చేస్తున్నారు. ఆయన నామినేషన్ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు PVN Madhav హాజరయ్యారు. తమ మద్దతు ఆయనకే అని ప్రకటించారు కూడా ఆయన. అయితే కూటమిలో ప్రధాన పార్టీలుగా ఉన్నటువంటి టీడీపీ, బీజేపీలు ఇలా చేరొక పార్టీకి మద్దతు ప్రకటించడంతో కూటమి పూర్తి సపోర్టు ఎవరికి ఉంటుంది, ఏ అభ్యర్థికి ఉంటుంది అన్నదానిపైన ఇప్పుడు చర్చ జరుగుతోంది. కూటమి పార్టీల మద్దతు పూర్తిగా తమకే ఉండాలని పోటీలో ఉన్నటువంటి ఈ ఇద్దరు అభ్యర్థులు కోరుకుంటున్నారు. అయితే కూటమి ఈ విషయంలో ఏ పార్టీ నిర్ణయం ఆ పార్టీదే అన్నట్లుగా వదిలేసిందా అన్నది అంతా తర్కించుకుంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.